ఈరోజు ప్రెస్ క్లబ్ కార్యాలయం వద్ద సభ్యత్వ నమోదు విషయం మీద మాట్లాడడం జరిగింది. కొంతమంది సూచన చేసి వెళ్ళిపోయారు. ఈరోజు సభ్యత్వం కావాలి, ఎంత అని అడిగారు. సభ్యత్వము రుసుము ఏడాదికి ఐదు వందల రూపాయలు. అక్రిడేషన్ కలిగిన పాత్రికేయ మిత్రులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అక్రిడేషన్ లేని వాళ్ళ గురించి కూడా చర్చ జరిగింది, ఇందాక సూచన చేశారు. మళ్ళీ ఈసారి, ఎందుకంటే ప్రెస్ క్లబ్ అంటే ఒక సిద్ధాంతపరంగా నడుపుకోవాల్సి వస్తుంది. అక్రిడేషన్ ఉన్న వారికి ప్రాధాన్యత ఇస్తూ లేని వారికి కూడా అవకాశం కల్పించాలని వాళ్ళు అడిగితే ఏంటి అని అంశం కూడా ఇందాక జరిగింది. దాని తర్వాత ముందు అక్రిడేషన్ కలిగిన వాళ్ళు సభ్యత్వం తీసుకోవాలి. ఏడాదికి ఐదు వందల రూపాయలు. ప్రతి మీడియా నుంచి ఒక స్టాఫ్ రిపోర్టరు, ఒక ఫోటోగ్రాఫర్, బ్యూరో ఉంటే బ్యూరో, ఇది కంపల్సరీగా తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే భవిష్యత్తులో జరిగే కార్యక్రమాలకు వారికి ఆహ్వానం అందుతుంది. సపరేట్ గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్ ద్వారా సమాచారం అందిస్తాము. అదొక్కటే కాదు, ప్రెస్ క్లబ్బే కాదు, వసతి గృహం కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి కర్నూలు జిల్లాలో ఉన్న పాత్రికేయ మిత్రులు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నా. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టాలని గత కొద్ది రోజులుగా అడుగుతున్నారు, ఎంత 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 అని. అందుకే ఒక నాలుగు సంవత్సరాల కిందట బుక్ కొట్టించడం జరిగింది. అది ఇప్పుడు ఈరోజు జిల్లా కలెక్టర్ గారు మనకు క్వార్టర్స్ కేటాయించడంతో ఇక కార్యక్రమాలన్నీ వేగవంతం చేయాలి, ఇంకా అభివృద్ధి చేయాలి. కింద కార్పొరేషన్ వాళ్ళు వచ్చారు, ఆర్ఎన్బి వాళ్ళు వచ్చారు, మరమ్మతులు చేయిస్తున్నారు, మొదలు పెడతామన్నారు. కాబట్టి పనులు ఆలస్యమైన అభివృద్ధి ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ప్రజా సంఘాలకు, పాత్రికేయ మిత్రులకు ఒక వేదిక అవుతుంది. ఇక్కడ ఈ ప్రెస్ క్లబ్ సభ్యత్వం తీసుకున్న వాళ్ళు, కావాలనుకున్న వాళ్ళు ప్రెస్ క్లబ్ కార్యాలయానికి రావాల్సి ఉంటుంది. ఉదయం పదకొండున్నర నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర వరకు ఉంటుంది ప్రతిరోజు. తర్వాత క్రమంగా కార్యక్రమాలు చేసినాక సాయంత్రం వరకు ఉంటాం. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పాత్రికేయ మిత్రులను కోరుకుంటున్నాం.